Welcome to Mega 9. నేను మీ జర్నలిస్ట్ అలిమిని. ప్రస్తుతం విజయవాడలో భారీ వర్షాల ప్రభావానికి ప్రస్తుతం విజయవాడలో రోడ్ల పరిస్థితి ఏంటనేది కూడాను మీరు చూడవచ్చు. ఉదయం భారీగా వర్షం కురవడంతో ఒక్కసారిగా విజయవాడ నగరం చల్లబడితే మరో పక్కన రోడ్లపై పెద్ద ఎత్తున కూడాను నీరు నిలిచిపోయే ఆ పరిస్థితి ఏర్పడింది. ప్రస్తుతం నేను విజయవాడ మొగలరాజపురంలో ఉన్నాను. మొగలరాజపురంలో కేవలం ఇది ఒక్క రోడ్లోనే మీరు పరిస్థితి గమనించినట్లయితే నీరు ఏ విధంగా అయిపోయిందో కూడాను అర్థమయ్యే ఆ పరిస్థితి ఉంది. 3 రోజుల పాటు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడాను భారీ వర్షాలు పడతాయని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరికలు చేసింది. ఈ నేపథ్యంలో ఆ ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే ఆ పిడుగులను అలాగే ఉరుములు పిడుగులతో కూడిన వర్షం పడే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి కూడా సూచించడం జరిగింది. మరో పక్కన ఎన్టీఆర్ జిల్లాలో విసన్నపేట, తిరువూరు, మైలవరం, నూజివీడు, నందిగామ ప్రాంతాల్లో ఆ తీవ్రమైన వర్షపాతం నమోదైంది. పెద్ద ఎత్తున వర్షం రావడంతో అటు మామిడి తోట రైతులు పెద్ద ఎత్తున కూడా నష్టపోయే పరిస్థితి ఉంది. ప్రస్తుతం మరో పక్కన మనం చూసినట్లయితే విజువల్స్లో విజయవాడలో వర్షం పరిస్థితి ఎలా ఉందనేది ఇంకా గంట క్రితం చాలా ఘోరమైన పరిస్థితి ఉంది. విజయవాడలో వర్షానికి రోడ్లపై ట్రాఫిక్ పెద్ద ఎత్తున కూడా జామ్ అయిపోయే పరిస్థితి ఏర్పడింది. కేవలం ఒక గంట మాత్రమే కురిసిన భారీ వర్షానికి విజయవాడ నగరం ఏ విధంగా ఉందో కూడాను మీరు చూడవచ్చు. ఒక పక్కన గత 2-3 రోజుల నుంచి కూడా విపరీతమైన ఎండలు ఉన్న నేపథ్యంలో తుఫాను తీవ్రత వల్ల కొద్దిగా విజయవాడ ప్రాంతం చల్లబడితే మరో పక్కన ఆ రైతులు తీవ్రమైన నష్టం వాటిల్లింది. ఇప్పటికే ఏదైతే మినప కావచ్చు, ఇతర పంటలు కావచ్చు, అవన్నీ కూడా తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉంది. చెరుకు కానీ, మొక్కజొన్న కానీ, ఇతర పంటలు కానీ తీవ్ర నష్టం వాటిల్లింది. ముఖ్యంగా ప్రస్తుతం మామిడి తోటలకు సంబంధించి కూడాను పెద్ద ఎత్తులో కూడా నష్టం వాటిల్లే పరిస్థితిని కూడా మనం చూడవచ్చు. విజయవాడ నగరంలో ప్రధాన రహదారులైన విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద తీవ్రమైన వర్షపాతం వల్ల రోడ్ల మీద ట్రాఫిక్ రద్దీ ఏర్పడింది. ఉదయం ఆ ట్రాఫిక్ రద్దీ వల్ల అటు ఈనాడు ఎదుర్కొంటున్న రోడ్లన్నీ కూడా మునిగిపోవడంతో ట్రాఫిక్ పెద్ద ఎత్తున జమ అయిపోయింది. ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడే ఆ పరిస్థితి ఏర్పడింది. ఉదయాన్నే వాకర్స్ ఎవరైతే బయటికి వెళ్ళారో వారందరూ కూడాను తీవ్ర ఇబ్బందులు పడ్డారు. మరో పక్కన విజయవాడలో ఈరోజు ఆ పోటీ పరీక్షలు అంటే నిట్టి లాంటి పరీక్షలు కూడా ఉన్న నేపథ్యంలో ఎవరైతే దూర ప్రాంతాల నుంచి వచ్చిన ఆ పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆ తీవ్ర నష్టం వాటిల్లింది. మరో పక్కన వారు కనీసం స్కూలుకు సంబంధించి కూడా మధ్యాహ్నం నుంచి అనుమతులు ఉంటే బయటకు వచ్చే పరిస్థితి లేక రోడ్ల మీద నిలబడలేక స్కూల్స్కి సంబంధించిన ఆ గేట్లు తాళాలు తీపటంలో కూడాను తీవ్రమైన ఆ ఇబ్బందులు పడ్డారు. విజయవాడలో ఇప్పటికీ వర్షం భారీగా నమోదు చేసుకున్న నేపథ్యంలో ఆ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ స్పందించారు. వెంటనే ఆ మున్సిపల్ కమిషనర్తో మాట్లాడటం జరిగింది. హుటాహుటిన ఆ డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడాను సరిచేయాలని చెప్పారు. అవసరమైతే వాహనాలను ఉద్యోగస్తులను కూడాను ఉపయోగించుకొని వెంటనే డ్రైనేజీ సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పి కూడా మంత్రి నారాయణ ఆదేశించారు. మరి పక్కన విజయవాడ మొగలరాజపురం ప్రాంతంలో లోతట్టు ప్రాంతం అవటం, డ్రైనేజీ పనులు ఇంకా జరుగుతున్న నేపథ్యంలో నీరు ఎక్కువగా నిల్వ ఉండిపోయిందని చెప్పేసి కూడాను ఇక్కడ ఎవరైతే శానిటేషన్ చెప్తున్నారో వారు చెప్తున్నారు. అయితే మొత్తం మీద కూడాను విజయవాడలో చిన్నపాటి వర్షానికి ముఖ్యంగా మదర్ తెరిసా విగ్రహం స్టాట్యూ సంబంధించిన ఏరియాలో తీవ్రమైన వర్షం నమోదవుతే చాలు ఈ ప్రాంతం అంతా కూడాను పెద్ద ఎత్తున నీరు జామ్ అయిపోయే ఆ పరిస్థితి ఏర్పడింది. మీరు చూసినట్లయితే వాహనాల రద్దీ ఇప్పుడిప్పుడే ప్రజలంతా కూడా బయటకు వస్తున్న పరిస్థితి ఉన్న నేపథ్యంలో భారీగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడుతుంది. మరి పక్కన వాహనదారులు వాహనాలు వెళ్తుంటే ఎవరైతే పాదచారులు ఉన్నారో వారు తీవ్రమైన ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. కొన్ని ప్రాంతాల్లో చాలా వరకు కూడాను వాహనాలు స్కిడ్ అయ్యి ఆ ప్రమాదాలు జరిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి పక్కన కృష్ణా జిల్లాకు సంబంధించి మచిలీపట్నం, అవనిగడ్డ ప్రాంతాల్లో కూడాను మనకు వస్తున్న రిపోర్ట్లు బట్టి ఆ భారీ వర్షంతో ప్రజలంతా కూడాను ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. ఇది రైతులకి ఇబ్బందికరంగా మారే పరిస్థితిలా ఉంది. ఎందుకంటే మామిడి పంట చేతికి వచ్చింది, మరి పక్కన మొక్కజొన్న కానీ ఇతర పంటలు కానీ ఆ పంట చేతికి వచ్చిన సమయంలో తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా కూడాను మొన్న కురిసిన వర్షాలకు కూడాను మామిడి రైతులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు ప్రస్తుతం ఆ పరిస్థితి అదే పరిస్థితి కొనసాగితే మామిడికాయ కొనాలంటే ఇప్పటికే కేజీ 100 రూపాయలు అమ్ముతున్న మామిడికాయ ఇంకా కాయ ఒక్కటి వచ్చేపాటికి కూడాను 200, 300 కొనుక్కునే పరిస్థితి ఏర్పడింది. మరి పక్కన వాహనాలు సంబంధించి కూడాను ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని చెప్పి ట్రాఫిక్ పోలీసులు సూచిస్తున్నారు. కొన్ని ప్రాంతాల్లో ఉదయాన్నే విజయవాడ సిపి రాజశేఖర బాబు ఆదేశాలతో విజయవాడ పోలీసులు అటు బెంజ్ సర్కిల్ వద్ద నుంచి వాహనాలు కొన్ని మళ్లించారు. వన్ వేలో వాహనాలు కూడాను పంపించడం జరిగింది. మరి పక్కన విజయవాడలో ప్రధానమైన రహదారులు వెంబడి చూసినట్లయితే కాలనీలోకి అండర్ గ్రౌండ్లో కూడాను వాటర్లు వచ్చే పరిస్థితి ఏర్పడింది. ఈ మధ్యకాలంలో ఆ బుడమేరు ప్రవాహం వచ్చిన తర్వాత విజయవాడలో వర్షం పడగానే ప్రతి ఒక్కరు కూడాను భయపడే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో చిన్నపాటి వర్షానికి ఎక్కడైనా నీరు ఆగిపోతే తీవ్రమైన ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది. మరో పక్కన ఉదయాన్నే వాకర్స్ తదితరులందరూ కూడాను ఊహించని వర్షం దెబ్బకి కొద్దిగా ఇబ్బందులు పడ్డారు. వృద్ధులు ఇబ్బందులు పడే పరిస్థితి అయితే ఏర్పడింది. గతంలో బుడమేరు, సింగనగర్ ప్రాంతాల్లో వర్షం కేవలం గంట వ్యవధిలోనే ఆ ప్రాంతాలన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితుల నేపథ్యంలో ఉదయం వచ్చిన హోరు గాలులు, అలాగే భీకరమైన మెరుపులు, అలాగే ఉరుములతో ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. ఒక పక్కన భయంగానే వారందరూ కూడాను ఉదయం ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి ఏర్పడింది. కొన్ని ప్రాంతాలు ఇంకాను విద్యుత్ లేకుండా కూడాను కనబడే పరిస్థితి కనబడుతుంది. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ని పూర్తిగా తొలగించారు. కొన్ని ప్రాంతాల్లో విద్యుత్ లైన్లు తెగిపడటం వల్ల కూడాను తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం ఆ రూరల్ ప్రాంతాలు ఏదైతే కృష్ణా జిల్లా సంబంధించి మచిలీపట్నం, అవనిగడ్డతో పాటు ఇటు ఎన్టీఆర్ జిల్లాలో కూడాను అదే పరిస్థితి కొనసాగుతుంది. ఇప్పుడిప్పుడే విజయవాడ ప్రాంతంలో ఎవరైతే విధి నిర్వహణలో పాల్గొనే ఉద్యోగస్తులంతా ఒక్కొక్కరిగా వస్తున్న నేపథ్యం, మరో పక్కన ఉదయం నుంచి కూడా బ్రేక్ఫాస్ట్కి సంబంధించి సరైన వసతులు లేక ఒక్కసారిగా వచ్చిన వర్షంతో ఎవరు కూడాను రోడ్ల మీద బ్రేక్ఫాస్ట్ అంటే ఆ టిఫిన్ సెంటర్లు కూడా లేకపోవడంతో ఆ తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. ప్రస్తుతం విజయవాడలో ఇప్పుడిప్పుడే డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడాను నగరపాలక సిబ్బంది సూచన వచ్చి సరిచేస్తున్నారు. మొత్తం మీద కూడాను విజయవాడలో ఒక్కసారిగా కురిసిన భారీ వర్షాలతో ప్రజలంతా కూడాను తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. నగరానికి సంబంధించి పారిశుధ్య కార్యక్రమాలందరూ కూడాను అలర్ట్ చేశామని, అలాగే 3 రోజుల పాటు తుఫాను హెచ్చరికలు ఉన్న నేపథ్యంలో ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ సూచించారు. మున్సిపాలిటీ ప్రాంతాల్లో ఎవరైతే శానిటేషన్ పారిశుధ్య సిబ్బంది ఉన్నారో వారందరూ కూడా ఈ 3 రోజులు అందుబాటులో ఉండి ఎక్కడైనా డ్రైనేజీల సమస్య ఉంటే వెంటనే పరిష్కరించాలని చెప్పి కూడాను మంత్రి తన పేషి నుంచి ఇటు సిబ్బందిని అలాగే అధికారులను కూడాను ఆదేశించడం జరిగింది. వీడియో జర్నలిస్టు లక్ష్మణ్తో కలిసి మెగా9 కోసం అలీం.